ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 27వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం లోబడుటయే విధేయత. లోబడుటయే విధేయత. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 41 వచనం. ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతం చేసిన యెడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనం అందరం మనకిష్టమైన దాన్ని అడగకుండానే చేస్తాం. అయితే ఒకరు మనం బలవంతం చేయాలంటే అది మనకు ఇష్టం లేనిది లేక కష్టమైనది అయి ఉంటుంది. ఒక మైలు దూరం ఎవరైనా నిన్ను రమ్మని బలవంతం చేసిన యెడల 2 మైళ్ళు వానితో వెళ్ళమని ప్రియ ప్రభు వారు చెప్తున్నారు. మనకి ఇష్టం లేకున్నా లోబడియే విధేయత. అయితే క్రీస్తు ప్రభు వారు శిష్యుడిగా ఉండగోరు వారు చెప్పినట్లు మాత్రమే చేస్తే చాలదు, కానీ అడిగిన దానికంటే ఎక్కువ చేసేవారుగా మనం ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. అదే దేవుని ప్రేమ, అదే అగాపే ప్రేమ. మొదటి మైలు బలవంతం వలన చేసేది లేక ఆజ్ఞ వలన అనుసరించేది. అయితే రెండో మైలు స్వేచ్ఛగా లేక ప్రేమతో అనుసరించేది. ఎందుకంటే ప్రేమ మనం ప్రేమించటకు బలవంతం చేయనట్లుగా 2 కొరింథీ 5వ అధ్యాయం 14 వచనం చూస్తున్నాం. అంతేకాక ప్రభు చెప్పినట్లుగా నరహత్య చేయకుంటే కాదు, కానీ సహోదరుని ద్వేషించలేనంత రెండవ మైలు దూరం వెళ్ళవలసినది. వ్యభిచరించకుండుటయే కాక మోహపు చూపు తలంపు కూడా చోటు లేనంత రెండో మైలు దూరం వెళ్ళవలసినది. ఈ రెండో మైలు భక్తి భారమైనది కాక మరి వర్తించేనట్టుగా మనం యేసు ప్రభును అడుగుజాడలో నడవలసి ఉన్నది. పశ్చాత్తాపడి మోయాబును విడిచి బెత్లెహేమును తిరిగి పోసిన నయోమి తన కోడండ్రకు ఓర్పా రూతును చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడని బలవంతం చేయగా వారు ఎలుగెత్తి ఏడ్చి, ఓర్పా తన అత్త మాటకు విధేయతగా తన అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాను. కానీ రూతు నా వెంబడి రావద్దు అని నన్ను విడిచిపెట్టమని నన్ను బతిమాలుకోనవద్దు. నీవు వెళ్ళి చోటుకే నేను వచ్చేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోట నేను మృతి పొందాను, అక్కడే పాతి పెట్టబడదును. మరణం తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకపరిచినాడా యెహోవా నాకు ఎంత కీడనే చేయునుగాక. నేను రూతు గ్రంథం మొదట అధ్యాయం 16, 17 వచనాలు దయచేసి చూడండి. ఇది రెండవ మైలు భక్తి అండి. అందుకే రూతు మోయాబు రాలైనప్పటికీ నీతిమంతురాలుగా ఎంచబడింది. తన అత్తకు 7 కుమారుల కంటే శ్రేష్టమైనదిగా ఉన్నట్టుగా చూస్తున్నాం. రూతు గ్రంథం 4వ అధ్యాయం 15 వచనం. క్రీస్తు ప్రభు వారి వంశములో చేరగలిగింది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనం. భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండు అంటాడు పౌలు భక్తుడు. ఎఫెసీ 5వ అధ్యాయం 22 వచనం అన్నది మొదటి మైలు. భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండు అనేది మొదటి మైలు. భర్తలారా మీ భార్యలు మీ సొంత శరీరంలో ప్రేమించుడి అని అంటాడు ఎఫెసీ 5వ అధ్యాయం 25 అన్నది రెండో మైలు అనమాట. భార్య భర్తకు విధేయత చూపించాలి, భర్త భార్యను ప్రేమించాలి. చెప్పినట్లు చేసేదే విధేయత, చెప్పకుండానే చేసేది ప్రేమ. ఎలీషా 12 జతల ఎడ్లతో పొలం దున్నుతున్నప్పుడు ఏలియా ద్వారా దేవుని పిలుపుని విన్నాడు. వెంటనే సమర్పించుకొని దేవుని సేవకు సిద్ధపడ్డాడు. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 19 నుంచి 21 వచనాలు. ఏలియా నేను బేతేలుకు వచ్చున్నాను, ఇక నీవు ఇక్కడ ఉండి పరిచర్యలు చూసుకో అని చెప్పినప్పుడు నేను నీతో కూడా వస్తానా. నేను బేతేలు అనగా దేవుని మందిరం అర్థం. వారు బేతేలుకు వెళ్ళిన తర్వాత నీవు ఇక్కడనే ఉండు, నేను యెరికోకు వెళుతున్నానని చెప్పగా నేను నీతో కూడా వస్తానని వెంబడించాను. యెరికో యుద్ధమునకు పోరాటమునకు గుర్తు. ఆ తర్వాత ఏలియా నేను యోర్దానుకు వెళుతున్నాను, నీవెక్కడ ఉండుమని చెప్పగా నేను నీతో కూడా వస్తానని చెప్పాను. యోర్దాను మరణమునకు గుర్తు. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు చదవండి. ఇక్కడ ఏలియా సేవకు సమర్పించుకున్నట్టుతో తృప్తి పడలేదు, కానీ ప్రార్థనలో పోరాటంలో చివరికి మరణం వరకు తన గురువును స్వేచ్ఛగా వెంబడించడానికి ఇష్టపడాను. ఇది రెండో మైలు అనమాట. అందుకే ఎలీషా రెండింతల ఆత్మను పొంది రెండింతల సేవ చేసిన గొప్ప దైవజనుడయ్యాడు. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 9 నుంచి 15 వచనాలు దయచేసి చూడండి. ఆనాటి రోమా సామ్రాజ్యంలో రాజుగారి ఆజ్ఞను త్వరితంగా జారీ చేసే సైనికులు ఆజ్ఞలు నెరవేర్చుటకు ఎవరి సహాయమైనను బలవంతంగా కోరవచ్చు. అటువంటి సైనికునికి లోబడని వాడు క్షమించరాని దోషిగా ఎంచబడతాడు. కపాలమైన స్థలమునకు యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మోసుకుని వేడి సమయమున రోమా సైనికులు కురేనీయుడైన సీమోన్ను సిలువ వేటుకు బలవంతం చేసిందని వ్రాయబడింది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 32వ వచనం. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అంటాడు. మార్కు సువార్త 16వ అధ్యాయం 15 వచనం. అని నా రాజాది రాజాజ్ఞను అమలు చేయట్లో మనం పాలు పొందాలి. లేనిచో దేవుని శిక్షకు పాత్రమవుతాం. రక్షింపబడి దేవుని ఆశీర్వాదం పొందుతున్న మనము ఈ ప్రేమ సువార్తను సకల మానవులకు అందునట్లుగా చేయవలసిన పని మన మీద ఉంది. క్రీస్తు ప్రభు ప్రేమను అనుభవిస్తున్న దేవుని బిడ్డ, క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించే ఈ రెండవ బయలు భక్తిలో ముందుకు వెళుతున్నావా? ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున కొందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నామని ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ద్రంపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించున్నాను. హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డ పట్ల నీ ప్రత్యేక కృప చూపించున్నాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదంలో ప్రభావం చేస్తున్నాను. ఎట్టి వ్యాధిని స్వస్థపరిచిన శక్తిమంతుడు ఏంటి నా ప్రభా. ఏ కుటుంబాలైతే నాయన సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, నెమ్మది లేక, సమాధానం లేక, ఆర్థిక ఇబ్బందులు, అప్పులతో, కోర్టు సమస్యలతో నాయన అత్త కోడల మధ్య, భార్య భర్త మధ్య సమాధానం లేకుంటున్నారు. అటుగా గృహాల్లో సమాధానం, నెమ్మది, ఐక్యత, ప్రేమ ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహాలు కాక ఇంటబడిన యవన బిడ్డలకి ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తెప్పరబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries కొరకు అనేక మంది బిడ్డలు నాయన మరి ముందుకు వచ్చి వారి యొక్క దాతృత్వమైనటువంటి కానుకలను, ప్రతిష్టార్పణను దశభాగాలు పంపిస్తూ నాయన thanks giving offering పంపిస్తూ అనేక రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి నాయన నీ బిడ్డలైన వారందరినీ దీవించి వారిని ఆయురారోగ్య వ్యవస్థలతో నింపండి ప్రభు. నీకు వందనాలు నాయన. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.